ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ప్రతి నెల ఈ విధంగా సత్సంగం జరుపుకుంటున్నాము. కాకపోతే ఈరోజు శ్రీ శివానందుల వారి సమాధి దినం కాబట్టి స్పెషల్గా ఈరోజు సత్సంగం మళ్ళీ నిర్వహించుకున్నాము. ఇదే రోజు మన గురువు గారితో మనం ఏ విధంగా సాధన పొందామో ఆ విధంగానే మన మల్లిస్వామి గారు కూడా సాధన పొంది, కానీ ఆయన ఒక 12 సంవత్సరాలు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఆయన తీవ్రమైన తపస్సు చేసి ఆయన సిద్ధి పొంది మళ్ళీ బయటకు వచ్చి ప్రజలకి ఈ ప్రపంచానికి సేవ చేయాలనే దృక్పథంతో బయటకు వచ్చి హైదరాబాదు రావడంతో మనకి అనుకోకుండా మన శిష్యులు కొంతమంది అక్కడికి వెళ్ళి కలిసి అక్కడ ఉన్నారని తెలిసి ఆయన రావాలి అని కోరగానే తప్పకుండా వస్తాను ఆయన అని ఈరోజు ఇక్కడ మన దగ్గర రావడం ఆ శివానందుల వారు, ఆ రామానందుల వారు, అంతర్ముఖానందుల వారి యొక్క దీవెనలుగా నేను భావిస్తూ గురువు గారికి సభాముఖంగా తిరిగి మళ్ళీ ఆహ్వానిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అన్న, అది రీసౌండ్ వస్తుంది, కొంచెం తగ్గింది, సౌండ్ తగ్గింది, రీసౌండ్ వస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం శ్రీ రామానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యకారిణి. గురువే సర్వలోకానాం విషజే భవరోగం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. ఇలా గురుస్తోత్రం చేసుకుని గురువు దగ్గర ఏదైతే నేర్చుకున్నామో, గురువు దగ్గర ఏదైతే మనం తెలుసుకున్నామో దానిని నిరంతరాభ్యాసముగా మార్చుకోవాలి. సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఇప్పుడు స్వామి రామానంద పరమహంస వారు అష్టోత్తరము, స్వామి శివానంద పరమహంస వారు అష్టోత్తరము, స్వామి అంతర్ముఖానంద అష్టోత్తరము, మల్లిసాల స్వామి అష్టోత్తరము ఎన్నైనాయి? నాలుగు అష్టోత్తరాలు చదివితే ఎంత సమయం పడుతుంది? నాలుగు అష్టోత్తరాలు.
ఒక 5 నిమిషాలు పడుతుంది, కానీ పొరపాటున.
5 నిమిషాలు, 5 నిమిషాలు. మొదటి వారు శ్రీకృష్ణ పరమాత్మ తాలూకా అష్టోత్తరంతో కలిపితే 5 5, 5 5 25 నిమిషాలు అయింది. అంత వయసులో కూడా ఆయన అనర్గళంగా కూర్చుని అష్టోత్తరము భక్తిపూర్వకంగా చదివారు కదా. ఇంత అవసరం లేదు, ఇంత ప్రయాస అవసరం లేదు, ఇంత ప్రార్థన అవసరం లేదు, ఇంత శ్రమ కంఠశ్వాస అవసరం లేదు. నిజమైనటువంటి గురు భక్తి స్తోత్రాలు చదివితే రాదు, అష్టోత్తరాలు చదివితే రాదు, పూజలు చేస్తే అంతకన్నా రాదు. గురువు చెప్పిన విద్య ఏదైతే ఉన్నదో నిరంతరము దాన్ని అభ్యాసం చేసే పద్ధతి ఒకటి మనకుంది. 2 గంటలు 3 గంటలు గంట తెల్లవారుజామునో సాయంత్రమో కూర్చుని చేసే అవసరం లేదు. సర్వకాల సర్వావస్థల యందును సాధన చేసుకోవచ్చు. ఆ విధంగా నిరంతరం ఎవరైతే సాధన చేస్తారో వారు గురువు యందు నిరంతరమైన భక్తి కలిగి ఉన్నవారు, అనన్యమైన భక్తి కలిగి ఉన్నవారు. గురువు చెప్పిన విద్య తూచా తప్పకుండా మనం సాధన చేస్తే ఆ గురువు యందు భక్తి, విశ్వాసము, ప్రేమ పూర్తిగా ఉన్నట్లు. గురువు చెప్పినటువంటి విద్య మనం తూచా తప్పకుండా సాధన చేస్తూ ఉంటే నిరంతరం గురువుని సేవించినట్లు. గురువు చెప్పిన విద్య నిరంతరము సాధన చేస్తే నిరంతరం గురువుని సేవించినట్లే లెక్క. గురువు వేరు, గురువు చెప్పిన విద్య వేరు కాదు. గురువే విద్య, విద్యే గురువు. అందుకే విషయే భవరోగిణం నిధయే సర్వ విద్యానాం. విషజే ఒక డాక్టర్ అనేక వ్యాధులతో బాధపడుతుండేటువంటి రోగిని ఆ వ్యాధులన్నీ తగ్గించి ఎలాగ ఉపశమనం చేకూరుస్తాడో అలాగనే సంసారమనే సాగరమునందు కొట్టుకుపోయి కొట్టుమిట్టులాడుతున్న సాధకునికి ఈ డాక్టర్ ఉపశమనం చేసినట్లుగానే గురువు శిష్యునికి శాంతిని చేస్తారు. అంతేగాని మనకు పాటలు, భజనలు, ప్రార్థనలు, స్తోత్రాలు సమయాన్ని వృధా చేయదు. వచ్చి కూర్చోండి అంతే, ఎవరి మటుకు వాళ్ళు. శ్రీమన్నారాయణ గారు వచ్చారా? అవసరం లేదు, వస్తే ఆయన కూర్చుంటారు, నువ్వు కూర్చో ముందు. వెంకటేశ్వరరావు గారు వచ్చారా? వస్తే వస్తారు, వస్తే ఆయన కూర్చుంటారు, మీరు కూర్చోండి. మీరు కూర్చొని ఇక్కడ సాధన చేస్తే వెనకాల వచ్చిన వాడు కూర్చొని సాధన చేయకపోతే ఏం చేస్తారు? చేస్తారుగా. అందుచేతన మనకు నిరంతరమైనటువంటి గురుభక్తి మన మీద ఉండాలి, మనకు ఉండాలి అంటే గురువు చెప్పిన విద్యను నిరంతరం సాధన చేస్తూ ఉండాలి. సర్వకాల సర్వావస్థల యందు కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా, నడుస్తున్నా, వెళ్తున్నా, ఏం చేస్తున్నా సరే నిరంతరము చేయగలిగేది మన యొక్క విద్య మాత్రమే.
అలా పట్టుకోండి. ఉండండి ఉండండి ఒకసారి మధ్య మధ్యలోనే ఒకసారి ఇలా స్లోగా అలా ఒకసారి ఇలా
మిగతా అలా కుదరదు. ఎంత సుఖమైనటువంటి విద్యో, ఎంత ఆచరణీయమైనటువంటి ఈ సిద్ధ విద్యో, అంత అధికమైనటువంటిది ఈ సిద్ధ విద్య.
ఇలా అందరిని ఇలాగా ఇదిగోండి అలా తలకాయలు కనబడేలాగా అలా తీసుకెళ్ళి ఇదిగోండి మధ్య మధ్యలో ఇది కనిపించాలా?
చూడండి, నాలుక మడత పెట్టి, నాలుక మీరు ఎంత మడత పెట్టగలిగితే అంత మడత పెట్టి రెండు పెదాలు నొక్కు పెట్టి ఇక్కడి నుంచి మీరు ఇంటికి వెళ్ళే లోపు గొప్ప సాధన జరిగిపోతుంది.
ఎక్కువ శాతం ఇలా ఉంచాలి. ఇది నొక్కకండి, ఇది నొక్కితే అయిపోద్ది.
మీరు కావాలంటే చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు డ్రైవర్ ఉన్నాడు అనుకోండి మీ కారుకి, మీరు వెనకాల సీట్లో వచ్చి కూర్చొని నాలుక మడత పెట్టి రెండు పెదాలు నొక్కు పెట్టి కూర్చోండి, గొప్ప సాధన జరుగుతుంది. నిరంతరం సాధన జరుగుతూనే ఉంటుంది. ఒకే చోట కూర్చొని చేసే అవసరం లేదు. అది ఎలాగా చేస్తాం, ఉదయం సాయంత్రం రెండు పూట్ల. మిగతా సమయంలో కూడా ఈ విధంగా చేస్తే మీకు చాలా గొప్పగా సాధన జరుగుతుంది అంటున్నాను నేను అనుభవపూర్వకంగా. ఆ విజయనగరం జిల్లాలో నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చి ఇంటికి వెళ్ళాలి అంటే ఇంచుమించు 6 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళాలి. బస్సు దిగిన కాడి నుంచి నాలుక మడత పెట్టి రెండు పెదాలు నొక్కి పెట్టి ఇంటికి వెళ్ళే లోపు గొప్ప సాధన జరిగేది. అందుచేతన మనకు సాధన ముఖ్యం, విద్య ముఖ్యం, విద్య చెప్పిన గురువు ముఖ్యం. ఈ రెండు తప్పితే మూడోది మనకి ఏది అవసరం లేదు. అనన్యా చింతయంత్యో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. దానికి నేను అండర్లైన్ చేశాను.
ఎందుకో తెలుసా? నేను అరణ్యానికి కొండ మీదకి తపస్సుకు వెళ్ళిపోయేటప్పుడు నా దగ్గర 1600 రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఆశ్రమంలో నలుగురున్నారు, ఆరుగురున్నారు, 2 ఆవులు ఉన్నాయి. నేను కొండ మీదకి వెళ్ళిపోయాను. 1600 రూపాయలు మాత్రమే ఉన్నాయి, వీళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోయినాను. నేను సంవత్సరం 8 మాసాలు సాధన చేసి కిందకు వచ్చేసరికి నా అకౌంట్లో 50,000 రూపాయలు ఉన్నాయి. ఏ రోజు మాకు కూర లేదు, బియ్యం లేదు, సబ్బు లేదు, ఉప్పు లేదు, పప్పు లేదు అని ఏ రోజు నన్ను అడగలే. ఒకవేళ అడుగుదామని వాళ్ళు అనుకునేటప్పటికీ ఇవాళ బియ్యం లేవు కదా, పొద్దున్న నువ్వు కొండ మీదకి గురువుగారి దగ్గరికి వెళ్తావు కదా నీళ్ళు పట్టుకుని, సిద్ధయ్య బియ్యం అయిపోయిన చెప్పు గురువుగారు అని అనుకుని రాత్రి అనుకుని తెల్లవారి నా దగ్గరికి రావడానికి బయలుదేరే ముందే ఎవడో ఒక 2-3 మూటలు ఆశ్రమం ముందు పడేసుకుపోయేవాడు.
అదే నేను చెప్తున్నాను.
పడేసుకుపోయేవారు. సిద్ధయ్య ఈ గురువు గారికి ఈ దృష్టిలో పెట్టకు, ఇవి బియ్యం వచ్చాయి కదా, కిరాణా అయిపోయింది, నూనె ప్యాకెట్లు అయిపోయినాయి, అఖండ జ్యోతి నిరంతరం వెలుగుతూ ఉంటుంది ఆశ్రమంలో. దానికి రోజుకి నెలకు 8 కేజీలు ఆయిల్ కావాలి. ఆయిల్ అయిపోయింది. ఎలా తెల్లారేసరికల్లా ఒక 5-6 కేజీలు ఉంది. మీకు ఆయిల్ కావాలి కదా, తీసుకోండి. ఎవరో కథలు చెప్తే వినడం కాదు, నాకు నిజంగా జరిగినటువంటి సన్నివేశాలు అవి.
నేను చెప్తున్నాను కదా, అలాంటి అనుభవాలు, అనేకమైన అనుభవాలు స్వామి అటువంటి అనుభవాలు ఇవే కాదు.
ఈ అనుభవాలే కాదు, ఒక వ్యక్తి సామాన్యమైనటువంటి ఒక రైతు, అతడు వ్యవసాయం చేసుకుని ఆ వ్యవసాయంలో నష్టపోతే అతని బుర్ర పాడైంది కాస్త. హాస్పిటల్కి తీసుకెళ్ళి కరెంటు పెట్టి అది పెట్టి ఇది పెట్టి ఇంత వైద్యం చేయిస్తే అతడికి అడుగు తీసి అడుగేయాలంటే తూలిపోతుండేవాడు, పక్కన ఇంకొకటి పట్టుకోవాల్సి వచ్చేది. అలాంటి వ్యక్తి ఆశ్రమానికి వచ్చాడు. వచ్చిన మరుసటి నెలలోనే నేను కొండ మీదకి వెళ్ళాను. నడవడానికి కూడా ఒక చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళి నడిపించేటువంటి వ్యక్తి 20 లీటర్ల నీళ్లు 2 కిలోమీటర్ల కొండ హైటు చుట్టూ తిరిగి నా దగ్గరికి 20 లీటర్ల నీళ్లు పట్టుకొని వచ్చేవాడు. ఒక చేత్తో మనిషి పట్టుకుని నడిపించేటువంటి మనిషి 20 లీటర్ల నీళ్లు సంవత్సరం 6 మాసాలు మోసాడు. ఈ రోజు నేను తేలేనండి అనే పదం ఏ రోజు నేను వినలా. అవలీలుగా హనుమంతుడు పర్వతం పట్టుకొచ్చినట్టు పట్టుకొచ్చేవాడు అనమాట. ఉట్టి మనుషులు ఎక్కడానికే ఎగ్గుపులు వచ్చేసి ఆయాసం వచ్చేసి 3-4 చోట్ల కూర్చుంటేనే కానీ నా దగ్గరికి రాలేరు. అంత హైట్లో ఉన్నాను నేను. అలాంటిది ఇటు 10 లీటర్ల నీళ్ళు, అటు 10 లీటర్ల నీళ్ళు కావులేసుకుని తెల్లారు 6వ గంటకి నాకు ఇచ్చేవాడు, అందజేసేవాడు ప్రతిరోజు. చూసారా? అంటే రాముడికి కార్యనిర్వహణ కొరకు హనుమంతుడు ఎదురైనట్లు నేను ఆ కొండ మీద కూర్చుని తపస్సు చేసుకోవడానికి గురుదేవుడు వాడిని పంపించాడని నిరంతరం విశ్వసించేవాడిని నేను. కొండ దిగిపోయాను నేను, తపస్సు అయిపోయింది, నేను కొండ దిగిపోయాను, మళ్ళీ కొండ ఎక్కలేకపోయాడు వాడు. చూడండి ఎంత నిదర్శనం.
ఆయన పనిలో ఉన్నారు. మీరు సాధనలో ఉన్నప్పుడు ఆయన మీ యోగక్షేమాలు ఆయనే చూసుకున్నారు.
అందుచేతన నేను అనన్యా చింతయంత్యో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యామి యోగక్షేమం. నీ యోగక్షేమాలన్నీ ఆయన కాపాడుతారు. ఎవరు కాపాడుతారు? విశ్వ చైతన్య స్వరూపమైనటువంటి శక్తి గురువు. ఈ విశ్వంలో ఏ శక్తి అయితే ఉన్నదో ఆ శక్తి, ఆ విశ్వ చైతన్య స్వరూపమైనటువంటి ఆ జగద్గురుడు ఈ గురువులో చేరి మనకు ఆ శివతత్వాన్ని అందిస్తాడు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. హైదరాబాదులో ఒక టీవీ కేంద్రం ఉన్నది. ఏమండి, మీ ఇంట్లో మీ ఇంటి మీద యాంటీనా కట్టుకున్నారు, ఇంటి లోపల టీవీ ఉంది. కేంద్రంలో రిలీజ్ అయ్యే పిక్చర్ ఎవరు గ్రహిస్తారు? యాంటీనా గ్రహిస్తుంది. యాంటీనా గ్రహించి ఎక్కడికి పంపిస్తుంది? టీవీకి పంపిస్తుంది. టీవీ రిపేర్లో ఉందనుకోండి,
ఉపయోగం అవుతుందా? తెలుస్తుందా?
విశ్వ చైతన్య స్వరూపమైనటువంటి ఆ జగద్గురుడైనటువంటి ఆ సదాశివుడి నుంచి వచ్చినటువంటి తరంగాలను గురువు గ్రహించి శిష్యుడికి చెప్తాడు. ఆ శిష్యుడు ఇక్కడ మందబుద్ధి కలిగి ఉన్నవాడు అనుకున్నాడు అనుకోండి, ఏ మాత్రం గ్రహించగలుగుతాడా? గ్రహించలేడు. వాడు కరెక్ట్గా ఉన్నాడు అనుకోండి, ప్రతి విషయాన్ని గ్రహించగలుగుతాడు. చలో వాతే చలో బిందు నిశ్చలే నిశ్చలో భవేత్ యోగిస్థానుత్వం మాప్నోతి తతో వాయు నిరుద్దయేత్. బాహ్య వాయువును పట్టుకుని ఎందుకు ఏలాడతావు? ఈ బాహ్యవాయువుని ఎందుకు నువ్వు కుంభిస్తావు? బస్ బుస్మని ముక్కు పట్టుకుని ఎందుకు లాగుతావు? దాంతో నీకు పనే ఉంది లేదు కదా. అంతర్ముఖోహమస్యామి యోగేనాంతర్ముఖి బుద్ధిస్థతో నాశయతే మతః. నీ లోపల చైతన్య స్వరూపమైనటువంటి ప్రాణశక్తి ఉంది. ఆ ప్రాణశక్తిని, ఆ బ్రహ్మరంధ్రాన్ని భేదించడం కోసం నిరంతరం నువ్వు దాన్ని తాకుతూ తాకుతూ ఉంటే ఎత్ర కాలంలో విద్యతే, అది ఏదో కాలంలో అది ఓపెన్ అవుతుంది. అప్పటి వరకు చేసే బాధ్యత నీది. ఆకుంచనీన కుండలిన్యాం కవాటమద్ఘాట్య మోక్షద్వార విభేదయేత్. నీ లోపల ఒక బ్రహ్మ గ్రంథి ఉంది, దాన్నే సుషుమ్నా నాడి అన్నాం, దాన్నే దశమద్వారము అని అన్నాం, అనేక రకాలుగా దాన్నే చెప్పాం. కానీ పరమేశ్వరుడు ఏం చెప్పాడు చూసారా పార్వతీదేవికి? మధ్యనాడి మహావిద్య బిషుసూత్రావరూపయా. ఏ పార్వతి, నీ శిరోభాగం మధ్యమున, నీ శిరస్సులో మధ్య భాగమున ఒక నాడి ఉన్నది. ఆ నాడిని నిరంతరము తడుతూ ఉంటే అది ఏదో సమయంలో ఓపెన్ అవుతుంది. అది విశ్వనాడి, అదే బ్రహ్మనాడి, అదే సుషుమ్నా నాడి, అదే దశమద్వారం, అదే మధ్యనాడి. అది ఎప్పుడైతే ఓపెన్ అయిందో, మీరు విశ్వానికి కనెక్ట్ అవుతారు. ముందు గురువుకి కనెక్ట్ అవుతారు, తర్వాత విశ్వానికి కనెక్ట్ అవుతారు. కాబట్టి మీరు సమయాన్ని వృధా చేసుకోకండి. మీకు దొరికిన సమయమన్నా సాధన చేయండి. ఇప్పుడు మీరు 2-3 పదాలు చెప్పారు, నిరంతరం అభ్యాసం చేయమని. చదివారు కదా. ఇవేవి వద్దు మనకు, వద్దు, ఇవేవి వద్దు, ఈ చదువుకోవడాలు వద్దు, ఈ అప్పచెప్పుకోవడాలు వద్దు, ఇవేవి వద్దు. ఎంత సమయం దొరికితే అంత సమయం సాధన చేయండి, చేయండి. ఇప్పుడు అందరూ కూర్చొని వేసినంత వరకు అసలు ఏ ఆసనం మీద కూర్చుంటారో వాళ్ళందరూ కూర్చొని శుభ్రం సాధన చేయండి, చేయండి. ఇప్పుడు
ఫోటో మీతో పాటు అందరూ ఫోటోలో.
తీద్దామండి, తీసుకుందాం. ముందు మీరు చేయండి, సాధన చేయండి. సాధన చేసేటప్పుడు మీరు బయట ఫోటో చేయండి. చూడండి, అందరూ భూమధ్యంలో చూడండి, అందరూ భూమధ్యంలో చూడండి. నాలుక మడత పెట్టండి, రెండు పెదాలు నొక్కి పెట్టండి. థైరాయిడ్ గ్రంథి కంఠం నుంచి ప్రాణం తీసుకోండి మీదకు. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. అసత్తు నుండి సత్తునకు దులుపము, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొని పొమ్ము. పొమ్ము కాదు, పోయేదను. తమస్సు నుండి జ్యోతిలోనికి పోయేదను. ఇదే నా గురువు చెప్పిన గుప్తమైన మోక్ష సాధన. అజ్ఞాన అంధకారమని ఈ శరీరము నుండి ఊర్ధ్వ భాగములో జ్ఞాన స్వరూపమైనటువంటి ఆ జ్యోతి స్వరూపమైనటువంటి గురు స్వరూపమైనటువంటి ఆ పరమాత్మను నిరంతరం నిశ్చలముగా నేను దర్శింతునుగాక. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. తేజోస్వరూపమైన జ్ఞానస్వరూపమైన నా గురుదేవునికి సకల శాస్త్రముల యొక్క సారము, సకల చైతన్య స్వరూపమైనటువంటి శక్తి నా గురువుకి నేను అందవలసిందిగా ప్రార్థిస్తున్నాను, పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఆ విధముగానే ఆయన తిని ఇసిరివేసిన ఇస్తరాకుపై ఉండేటువంటి ఆ గుళికములు ఏరుకొని నేను ఆస్వాదిస్తున్నాను. నేనును నా గురువును విశ్వ చైతన్య స్వరూపమైనటువంటి ఆ జ్యోతి స్వరూపమైన పరమాత్మను పొందడానికి సిద్ధమై ఉన్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానందాయ నమః. అందరూ మన గురుదేవులకి ఆత్మ నమస్కారం చేసుకోండి.
శ్రీమన్నారాయణ గారు, అది చాలా సంతోషం. ఇది మన గురుదేవులైనటువంటి ఆది గురువులైనటువంటి స్వామి శివానంద పరమహంస వారు సమాధి పర్వదినం ఎంతో ఆనందదాయకమైనది. మన సిద్ధ విద్యార్థులు ప్రపంచంలో నలుమూలల దేశ దేశాలలో ఎక్కడ ఎక్కడ ఉన్నప్పటికీ వారందరికీ ఈరోజు మన ఆది గురువైనటువంటి ఆ శివానంద పరమహంస వారి ఆశీస్సులు అందరూ సిద్ధ విద్యార్థుల మీద ప్రచురింపచేయాలని నేను మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటున్నాను.